ఇకపోతే కేటీఆర్ గారు మాట్లాడతారు మొన్న ఫైనల్గా ఒక మాట అసెంబ్లీలో ఒక కవిత్వం లాగా మాట్లాడారు. జగిత్యాల కవి చెప్పిండట, చాలా బాగా మాట్లాడిండి ఈయన కూడా. ఏమని? శ్వేత సౌధం కేసీఆర్, కాళేశ్వరం కేసీఆర్, ట్యాంక్ బండ్ కేసీఆర్, హైదరాబాద్ కేసీఆర్ అనుకుంటే ఇవన్నీ మాట్లాడిండు. నిరుద్యోగులు కూడా కేసీఆర్, ఉద్యోగ నోటిఫికేషన్ కేసీఆర్, లీకులు కేసీఆర్, కేసులు కేసీఆర్, మిషన్ భగీరథ కేసీఆర్, రోడ్ల ధ్వంసము కేసీఆర్, పల్లెటూర్లలో ఉన్న సీసీ రోడ్లను ధ్వంసం చేసింది కేసీఆర్, సమగ్ర శిక్ష అభియాన్ ధర్నా చేస్తే అణిచివేసింది కేసీఆర్, ఆర్టీసీ దన్ ఆర్టీసీ కార్మికులు ఆమరణ చేస్తూ కూర్చుండి మరణం పొంది అమరులైనటువంటి వారి కారణము కేసీఆర్, చనిపోయిన తర్వాత అందరినీ పిలిచి భోజనం పెట్టింది కేసీఆర్, లిక్కర్ స్కామ్ కేసీఆర్, ప్రజలకు అత్యంత సౌలభ్యంగా ఉండేందుకు బెల్ట్ షాపులు ఇచ్చింది కేసీఆర్, ఆఖరికి వైన్ షాపుల పక్క పొంటి కూర్చొని తాగేటందుకు ఇచ్చింది కేసీఆర్, ఓపెన్ కరప్షన్ చేసింది కేసీఆర్, ధరని తెచ్చి రైతుల భూములను ఇబ్బంది పెట్టింది కేసీఆర్, రైతులకు రైతు బంధు, దళితులకు దళిత బంధు, మైనార్టీకి మైనార్టీ బంధు అని చెప్పింది కేసీఆర్, ప్రజల్ని బిచ్చపొల్లం చేసింది కేసీఆర్. కవిత్వం అందరికీ వస్తుంది, మాటలు అందరికీ వస్తాయి. ఒక నాయకుడు మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు, మంచిని మెచ్చుకోవాలి, చెడుని తిట్టాలి. కానీ మంచి ఒకటే మాట్లాడి చెడుని ఒకటే చేస్తూ ఉంటే యాస ప్రాసతోని తెలంగాణ భాషని అప్రతిష్ట పాలు చేయడం మానుకొని తెలంగాణ వచ్చింది అమరులైన అమరవీరులకు జోహార్ అనుకుంటూ వారి శవాల మీద ఇంకా పునాదులు వేసుకుంటా అందరూ బతకాలని చూడడం రాజకీయ నాయకులకు ఇది తగదు అని నేను చెప్తున్నాను. వీలైతే వాళ్ళను జోహార్లు అర్పించు, వీలైతే వాళ్ళను మనసుల్లో వారికి జోహార్లు చెప్పు, వీలైతే వారి కుటుంబాలకు పోయి సాయం చేయి. కానీ ఏ ఒక్కరూ వారి కుటుంబాలకు సాయం చేసింది లేదు, కనీసం మర్రి చూసింది లేదు. తిరిగి మళ్ళీ వారి పేరు చెప్పుకుంటూ ఇంకా బతికీడుస్తున్నారు వీళ్ళు. వీళ్ళ బతుకులు అమరవీరుల మీద ఆధారపడి ఉన్నాయి తప్ప సొంతంగా వీళ్ళు బతికే పరిస్థితి లేదు.